జాతకం అంటే ఏంటంటే ఒక పిల్లాడు పుట్టిన సమయాన ఉన్నటువంటి ప్లానెటరీ పొజిషన్, వ్యోమమండలంలో గ్రహాలు ఏ ఏ స్థితుల్లో ఉన్నాయి అది చూసి ఆ గ్రహాలను పన్నెండు రాసులతో క్రోడీకరించి ఆ బిడ్డ పుట్టిన టైంనే లగ్నంలా తీసుకుని వ్రాయబడేదే జాతకం. ఈ జాతకం మన తలరాత యొక్క ఫోటోకాపీనే. ఇక దీని ద్వారానే మన జీవితంలో ఏమేమి జరుగుతాయి అంటే మనం ఎంతకాలం జీవించి ఉంటాం, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీలో చాలామంది అనుకుంటూ ఉంటారు, అవునవునులేండి, మేం మా జాతకాన్ని తీసుకుని చాలామంది దగ్గరికి తిరిగాం, వాళ్ళు చెప్పినవేవి మా జీవితంలో జరగలేదు అంటూ ఉంటారు. దానికి కారణం రెండు. ఒకటి, మీరు మీ జాతకం తీసుకెళ్లి చూపించిన ఆ ఆచార్యుడు జ్యోతిష్కుడు ఎవరో ఆయన శాస్త్రీయంగా దీన్ని చదివినవాడు అయ్యుండడు. లేదంటే